Prathigatana టీవీకి స్వాగతం. క్షణం క్షణం మీకోసం. ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీకి చెందిన సంస్థల్లో ఈడీ అధికారులు గురువారం సాయంత్రం సోదాలు నిర్వహించారు. ముంబై, ఢిల్లీలోని ముప్పై ఐదు ప్రాంతాల్లో యాభైకి పైగా సంస్థల్లో దాడులు నిర్వహించింది. ఇరవై ఐదు మంది వ్యక్తుల్లో ఇళ్లల్లోనూ సోదాలు జరిగాయి. మనీ లాండరింగ్ నిరోధక చట్టం సెక్షన్ పదిహేడు కింద ఈడీ సోదాలు చేసింది. రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎస్ బ్యాంక్ నుంచి మూడు వేల కోట్ల రుణాలు తీసుకుని దారి మళ్లించినట్లు ఈడీ ఆరోపిస్తుంది.
సిబిఐ నమోదు చేసిన రెండు ఎఫ్ఐఆర్లతో పాటు SEBI, National Housing Bank, Bank of Baroda, National Financial Reporting Authority నుంచి అందిన సమాచారం ఆధారంగా దాడులు జరిగాయి. ఈడీ ప్రాథమిక విచారణలో ఎస్ బ్యాంక్ రుణాల ప్రక్రియలో తీవ్రమైన ఉల్లంఘనలు చోటు చేసుకున్నట్లు తేలింది. ఆర్థికంగా బలహీనమైన సంస్థలకు రుణాలు ఇవ్వడం, సరైన డాక్యుమెంటేషన్ లేకపోవడం, ఒకే చిరునామా, డైరెక్టర్లతో బహుళ సంస్థలు, షెల్ కంపెనీలకు నిధుల మళ్లింపు, లోన్ ఎవర్గ్రీనింగ్ వంటి కార్యక్రమాలు జరిగినట్లుగా గుర్తించారు. రెండు వేల పద్దెనిమిదిలో మూడు వేల ఏడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్న Reliance Home Finance Limited corporate రుణాలు రెండు వేల పంతొమ్మిది నాటికి ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై కోట్లకు పెరగడం సెబీ దృష్టికి వచ్చింది. ఈ రుణాలకు ముందు ఎస్ బ్యాంక్ ప్రమోటర్ల ఖాతాలకు నిధులు బదిలీ అయినట్లు ఈడీ అనుమానిస్తుంది. ఇది క్విడ్ ప్రో క్వో ఒప్పందం కింద జరిగినట్లు ఈడీ అనుమానిస్తుంది. విచారణలో తదుపరి పరిణామాలు రిలయన్స్ గ్రూప్పై గణనీయమైన ప్రభావం చూపవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.